ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు ఈ నూతన దినమందు మీకు తెలియజేస్తూ ఉన్నానండి. దేవుడు మనలను ఈ మార్చి నెలలో నడిపిస్తూ వస్తున్నాడండి. అందులో ఆయనకే మహిమ కలుగును గాక. ఈరోజు జీవము కలిగిన దేవుని యొక్క వాగ్దానము కీర్తనల గ్రంథము 40వ కీర్తన 17వ వచనములో, నేను శ్రమలు పాలై దీనుడినైతిని, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ ఆదరణ కలిగిన సాక్ష్యం వినపడుతుంది. ఆయన శ్రమలలో ఉన్నాడు, కష్టాలలో ఉన్నాడు. ప్రభువుని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమనంటే, నేను శ్రమలలో ఉన్నాను, దీనత్వం కలిగి ఉన్నాను, కృంగిపోతూ వచ్చాను, కానీ ప్రభువైన దేవుడు నన్ను తలంచుకున్నాడు, నాకు సహాయం చేసటానికి ఆయన వచ్చి ఉన్నాడు అని ఇక్కడ కీర్తనాకారుడు సాక్ష్యమిస్తున్నాడు. అవును, ఈరోజు కూడా నీ దేవుడు నీకు త్వరగా సహాయం చేసేవాడుగా ఉన్నాడు. నీవు శ్రమలో ఉండగా, దుఃఖములో ఉండగా నిన్ను మరిచిపోయేవాడు కాదు. ఆ కల్వరినాథుడు నీ కొరకు ప్రాణం పెట్టినవాడు కదా, నిన్నెందుకు మరిచిపోతాడు? ప్రియ సహోదరుడా, అట్లయితే ప్రతి ఉదయమున, ప్రతి సాయంత్రమున, ప్రతి మధ్యాహ్నమున నీకు వీలున్నప్పుడు ప్రార్థిస్తున్నావా? ప్రభు సన్నిధిలో వాక్యము చదువుతున్నావా? ఆయనను బ్రతిమాలుతున్నావా? మరి నీవు ఆయనను ఇలా సేవిస్తే నిన్ను ఎన్నడూను మర్చిపోడు. నీ శ్రమలో ఆయన ఉంటాడు, నీ దుఃఖములో ఆయన ఉంటాడు, నీ వేదనలో ఆయన ఉంటాడు. నీకున్న ప్రతి కష్టములో ఆయన ఉండి నిన్ను నడిపిస్తాడు. మొదటి పేతురు 5వ అధ్యాయము 7వ వచనమునందు ఆయన మిమ్మును గురించి చింతించుచున్నాడు. ఇక్కడ దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ప్రభు నీ కొరకు చింతించుచున్నాడు. ప్రభు నిన్ను తలంచుకొనుచున్నాడు. అవును, ఇక్కడ పరిశుద్ధాత్ముడు ఏమంటున్నాడంటే, ఆయన మిమ్మును గురించి చింతించుచున్నాడు. తన బిడ్డలు ఆరోగ్యంగా ఉండాలని, తన బిడ్డలు సంతోషకరముగా ఉండాలని, తన బిడ్డలు తనకే సాక్షులుగా ఉండాలని పరమందున్న దేవుడు మన ఎడల వాంఛగలిగిన వాడై ఉన్నాడు. అట్లయితే ప్రియులారా, నీవు దిగులు పడవద్దు.
నీవు భయపడవద్దు, ప్రభువు నీతో ఉన్నాడు. నీ యొక్క సహాయానికి ఎల్లప్పుడూ నిన్ను సహాయంతో నింపటానికి, తన సహాయంతో నింపటానికి ఎల్లప్పుడూ నీ దగ్గరనే ఉన్నాడు. కాబట్టి చింత యావత్తు ఆయన మీద వేసి ఆయన యందు బలవంతుడుగా సాగిపోము. ఈ వాగ్దానమును బట్టి ప్రభువు మనలను నడిపించి మనకు సంపూర్ణమైన ఆయన సహాయాన్ని అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన తండ్రి, వాగ్దానం చేసిన దేవా నీకు స్తోత్రాలు. మీ వాగ్దానము చొప్పున మమ్మల్ని నడిపించి ఆదరించండి. మీ మేలుల వర్షం మా పైన కుమ్మరించండి. మా బ్రతుకుల్లో ఉన్న కష్టాలు, శ్రమలు నీకు తెలియక ఏమీను లేవు నాయనా. మేము ఎలాంటి శ్రమలలో దీనత్వం కలిగిన వారమై ఉన్నామో, ఎలాంటి కష్టాలలో ఉన్నామో నా తండ్రి నీవే సహాయకుడు నాయనా. నీ కృపను అనుగ్రహించుమని ప్రార్థిస్తున్నాము. మరి నాయన సహోదరి దీనమ్మ గారు కొరకు, జయమ్మ గారు కొరకు, వైజాగ్లోనున్న సహోదరుల కొరకు ప్రార్థిస్తున్నాము నాయన. మరి రాజేషు రామలక్ష్మి అనే పిల్లలు ఆరోగ్యాల కొరకు ప్రార్థన కోరినారు నాయన. వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాము. పల్నాడులోనున్న ప్రియులు ప్రార్థన కోరినారు, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము నాయన. ఇంకాను గ్రూపులో ఉన్న ప్రియులు ప్రార్థన అవసరతలు కలిగి ఉంటుండగా సహాయం చేయండి. సంఘమందున్న ప్రియులు అనేక ప్రార్థన అవసరతలతో, భారాలతో ఉండి నీ సన్నిధిలో ప్రార్థించుకుంటూ ఉన్నారు. నీ మేలు, నీ కృప అనుగ్రహించి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. గొప్ప దేవుడవు, సహాయం చేయండి. సంఘమందు, గ్రూపు యందు ప్రార్థనల్లో అనేకులునైనా మాతోటి కలిసి ఉన్నారు. వాక్య పఠనంలో మాతో కలిసి ఉన్నారు. యూట్యూబ్ ద్వారా అనేకులు కలిసి ఉన్నారు. వీరందరినీ దర్శించండి నాయన. నాయన నీ మేలులతో నింపండి. మేమందరమును ఏదో విధంగా శ్రమలో ఉన్నాము, నీకు తెలుసు నా దేవ. మీరే సహాయం చేయండి. మాకు సహాయము చేయుటకే త్వరగా రమ్మని ప్రార్థిస్తున్నాము. మీ సహాయము త్వరగా మాకు అందించమని ప్రార్థిస్తున్నాము. ఇది నాన్న గర్భఫలాలు లేనివారు నాయన మీరిచ్చే బహుమానం కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి నాయన. నాయన భూమి యొక్క వివాదాల నుండి, కోర్టు యొక్క గొడవల నుండి విడుదల పొందాలని ఎదురు చూస్తున్న వారిని ఈ దినాన్న మీరు ఒక శుభ సూచిక అనుగ్రహించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నా తండ్రి, భార్యాభర్తలు ఇద్దరు బాగుగానే నుండుటకు ఉండు సహాయం చేయండి.
నాయన భార్యలు భర్తలను హింసించకుండా, భర్తలు భార్యలను హింసించకుండా, ఒకరినొకరు కలహించుకోకుండా సమాధానంగా ఉండి పిల్లలను కుటుంబాలను ముందుకు తీసుకుని వెళ్ళే సాధనాలుగా వారు మంచిగా నీ నామములో పనిచేసే భాగ్యమును దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభువా, సహాయం చేయండి నాయన, కృప చూపించండి నాయన. ప్రతి కుటుంబములో మీ సాక్ష్యం ఉండుటకు సహాయం చేయండి. నీ నమ్మిన వారు నాయన, చుట్టుపక్కల ఉన్నటువంటి వారు నమ్మని వారిని బట్టి భయపడకుండా ధైర్యంగా నీకై సాక్షులుగా ఉండేలాగా సహాయం చేయండి నాయన. ఎక్కడైతే నీ బిడ్డలు గృహాల్లో ప్రార్థిస్తున్నారో చుట్టుపక్కల ఉన్న గృహాలన్నిటిలో కూడా నాయన నీ ఆత్మ సంచారం అనుగ్రహించండి. మీలోని అనేకులను నడిపించుకొనమని ప్రార్థిస్తున్నాము. గల్ఫలో, ఫారెన్ కంట్రీల్లో నీ ప్రియులు ఉండి ప్రార్థనా పరులై ఉంటుండగా అక్కడ వారు కూడా ఆకర్షితులవుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఇది నాన్న చదువుకునే విద్యార్థులను దర్శించండి, బలపరచండి నాయన. వారు ఉద్యోగ అవకాశముల కొరకు ఎదురు చూస్తుంటుండగా సహాయం చేయండి నాయన. ఇంకాను నీ బిడ్డల వివాహాల కొరకు ఎదురు చూస్తూనే ప్రార్థనలో చేస్తూ కనిపెడుతూ ఉన్నారు. కృపిమ్మని ప్రార్థిస్తున్నాం. త్వరగా వివాహాలు అవ్వటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఇది నా అనాథులుగా ఎవరైతే మిగిలి ఉన్నారో, ఎవరైతే దుఃఖములతో ఉన్నారో వారిని ఓదార్చండి. మీరే దిక్కయుండి కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఇది నాన్న జన్మదినాన్ని, బాప్తిసం తీసుకున్న రోజుని జ్ఞాపకం చేసుకుంటున్న వారిని దర్శించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమందు నాయన నీ బిడ్డలు నూతన వ్యాపారాలు, నూతన ప్రారంభోత్సవాలు ఏదైతే చేయుచున్నారో సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమందు నీ ప్రియ బిడ్డలు నాయన అన్ని విషయాల్లో సేఫ్గా ఉండటానికి నీ పునాదిని, నీ శక్తిని, నీ బలమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నాయన రుణ సమస్యలు, వడ్డీ భారాల నుండి కూడా విడుదల దయచేయండి. కావలసిన ధనము తమ సొంతదై ఉండుటకు మీ కృప ఇమ్మని ప్రార్థిస్తున్నాము. నాయన స్నేహితుల వలన మోసపోకుండానట్లు, నాయన ఏదో ఇస్తే వస్తుంది కదా అని మోసపోకుండానట్లు, దాని మీద టెన్షన్ కలిగి ఉండుటకు నాయన వారు అలా ఉండకుండా నాయన మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నాయన గల్ఫ్ దేశాల్లో కొందరు అక్కడ ఉండి కొందరు కుటుంబాలు ఇక్కడ ఉంటుండగా వారిని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం. పిల్లలు మంచిగా ఉండటానికి, అక్కడ ఉన్నవారు మంచిగా పనిచేసుకొనటానికి నీ సహాయం చేయండి. రంజాన్ మాసంలో నీ ప్రియులు బాగుగానే పనిచేసుకుని నాయన నీలో ఎదిగి ఫలించి అభివృద్ధి పొందుటకు సహాయం చేయండి. అంటువ్యాధులు రాకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం. సీజన్లోని సమ్మర్ సీజన్ యందు ఏ రుగ్మతులు వాటిల్లకుండా కాపాడమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నాయన ఈ దినాన్న వ్యాపారాల్లో అనేకులు మోసాలు చేస్తూ కలితి ఆహారాలు అమ్ముతూ ఉంటుండగా వారికి మారు మనసు ఇమ్మని ప్రార్థిస్తున్నాం. దైవజనులు మీ సువార్తను చెప్తూ ఉన్నప్పుడు మతోన్మాదులు నన్ను అడ్డుకుంటూ ఉన్నారు, వారికి మారు మనసు దయచేయండి. ఏ రాష్ట్రములైతే వ్యతిరేకత కలిగి ఉన్నారో వారందరూ మిమ్మల్ని తెలుసుకునే భాగ్యమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందునైనా ఈ ప్రార్థనలో ఏకీభించిన నీ ప్రియులు యొక్క కుటుంబ అవసరతలు అక్రతలు ఏమైతే ఉన్నాయో అవన్నీయును మీరు తీర్చండి, సహాయం చేయండి నాయన. మీ సేవకుడు పని ఇంకను విస్తరింప చేయండి. సువార్త పని ఇంకను ధారాళముగా మీ నామములో జరిగించి మహిమ తెచ్చుకోండి. మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరి ఎల్లప్పుడూ సదాకాలము తోడుగా ఉండి నడిపించును గాక. ప్రభునందు ప్రియులారా, మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ బాక్స్లో మీరు తెలియచేయండి. అలాగే వీడియోకి లైక్ కొట్టండి. ఇతరులు కూడా ఈ ప్రార్థనను, ఈ వాగ్దానాన్ని పొందుకుంటారు. అనేకులకు అది వీడియో చేరుతుంది. మరి ప్రభుచితమైతే రాత్రికి వాక్యం అందిస్తాం. అలాగే చర్చిలో జరిగే కార్యక్రమాలు మీ దగ్గరికి వస్తున్నాయి, వినండి, ఆత్మీయంగా బలం పొందండి. మీరు ఆశీర్వదించబడాలనే మీ కొరకు రికార్డు చేసి మీకు కూడా వినిపిస్తూ ఉన్నాం. ఇక్కడ జరిగే పరిచర్య కొరకు, మీ సేవకుడినైన నా కొరకును మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ప్రభు మనకందరికీ సదాకాలము తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.